హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన అలర్ట్ అయితే రావటం జరిగిందండి. ఖచ్చితంగా దీన్ని నోట్బుక్లో రాసుకోవాల్సిందే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించిన ఒక కీలక సమాచారాన్ని ఈరోజు మనం తెలుసుకుందామండి. మీ పెన్షన్లకు ఎలాంటి ఆటంకం రాకుండా, అంటే పెన్షన్ రావడానికి ఎలాంటి ఆటంకం రాకుండా ఉండాలంటే ఈ వివరాలు మీరు తప్పక తెలుసుకోవాలండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా మాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సమర్పణ అండి. ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రాన్ని లేదా మాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏవీసీని తప్పనిసరిగా సమర్పించవలసి ఉంటుంది. ఇది మీ పెన్షన్ నిరంతరాయంగా కొనసాగటానికి ఒక కీలకమైన ప్రక్రియ. ఇక గడువు వచ్చేసి జనవరి 1వ తేదీ నుండి ప్రారంభమవుతుందండి. ఫిబ్రవరి నెల చివరి అంటే ఆఖరి లోపులో, అంటే ఫిబ్రవరి 28 లేదా 29వ తేదీ లోపల అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఇక మార్చి నెల వరకు గడువు పొడిగింపులు వచ్చే అవకాశం ఉన్నా ఆలస్యం చేయకుండా జనవరి 1 నుంచే ప్రక్రియను పూర్తి చేయడం అనేది చాలా ఉత్తమం అండి. ఎందుకంటే చివరి నిమిషంలో సర్వర్ ఇబ్బందులు తలెత్తే ప్రమాదం కూడా ఉంది. అందుకే సకాలంలో సమర్పించకపోతే పరిణామాలు సకాలంలో ఖచ్చితంగా ఫిబ్రవరి నెలాఖరు లోపల మీరు ఏవీసీ సమర్పించకపోతే ఒకవేళ ఏప్రిల్ నెల నుంచి మీ పెన్షన్ ఆటోమేటిక్గా నిలిపివేయబడుతుందండి. పెన్షన్ అందకపోవడం వల్ల మీ నెలవారీ ఖర్చులకి ఆటంకం కలుగుతుంది. కాబట్టి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన వెంటనే ముఖ్యంగా నిలిపివేసిన పెన్షన్ తిరిగి అందుతుంది. కానీ ఆలస్యమైన నెలలకి ఆటంకం తప్పదు కదా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లైఫ్ సర్టిఫికేట్ని సకాలంలో అందించాలి. ఇక పెన్షన్లు తమ ట్రెజరీ ఆఫీస్కు వ్యక్తిగతంగా వెళ్ళి జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించేవారు. ఇక వయోభారం, అనారోగ్యం, సుదూర ప్రయాణాలు వంటి కారణాల వల్ల వృద్ధ పెన్షనర్లకు ఇది చాలా కష్టంగా ఉండేదండి. అయితే ప్రస్తుతం డిజిటల్ సాంకేతికతను ఉపయోగించుకొని పెన్షనర్లు ఎక్కడ ఉన్నా సరే తమ లైఫ్ సర్టిఫికేట్ని సులభంగా సమర్పించవచ్చు. ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ రెండు పద్ధతులు అందుబాటులో ఉన్నాయండి. ఇక లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి 6 పద్ధతులు ఉన్నాయి. ప్రతి పెన్షనర్ తమ సౌలభ్యాన్ని బట్టి ఈ పద్ధతుల్లో దేన్నైనా ఎంచుకోవచ్చండి. స్వయంగా ట్రెజరీ ఆఫీస్కు వెళ్ళడం ఒక పద్ధతి. బయటకు వెళ్ళగలిగిన పెన్షన్లు మీరు నేరుగా మీ ట్రెజరీ ఆఫీస్కు వెళ్ళి సమర్పించుకోవచ్చండి. ఇక ఆంధ్రప్రదేశ్లో మీరు ఏ ట్రెజరీలోనైనా సరే మీ ఏవీసీని అయితే సమర్పించవచ్చండి. తప్పనిసరిగా మీ ట్రెజరీ ఆఫీస్ కోడ్ లేదా పేరుని తప్పక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఇందుకోసం. ఇక రెండవ పద్ధతి pensioners అసోసియేషన్ ఆఫీస్ ద్వారా కూడా సమర్పించవచ్చు.
కొన్ని పెన్షనర్ సంఘాలు కార్యాలయాల్లో కూడా డిజిటల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసేందుకు ప్రత్యేక సౌకర్యాలను అందుబాటులో ఉన్నాయండి. వారి సహాయంతో మీరు పూర్తి చేయవచ్చు ఈ సమస్య, ఈ యొక్క సర్టిఫికేట్ విషయాన్ని. ఇక మూడవది, గ్రామ వార్డు సచివాలయం లేదా నెట్వర్క్ సెంటర్ల ద్వారా కూడా ఈ ఏవీసీ సర్టిఫికేట్ను సమర్పించవచ్చండి. కంప్యూటర్, స్మార్ట్ ఫోను పరిజ్ఞానం లేనివారు లేదా బయోమెట్రిక్ పరికరం లేనివారు తమ దగ్గరలోని నెట్ సెంటర్లను లేదా గ్రామ వార్డు సచివాలయాలని సంప్రదించి పూర్తి చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత మీకు ఇచ్చే రసీదు, అక్నాలజ్మెంట్ స్లిప్ని భద్రపరచుకోవాలి, ఇది ముఖ్యం. ఇక జీవన్ ప్రమాణ యాప్ ద్వారా కూడా స్మార్ట్ ఫోన్ లేదా కంప్యూటర్ను ఉపయోగించగలిగే పెన్షన్లు జీవన్ ప్రమాణ యాప్ ద్వారా కూడా తమ లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చండి. ఇక సులభమైన పద్ధతి వచ్చేసి ఇందులో ఫేషియల్ రికగ్నిషన్ సౌకర్యం కూడా అందుబాటులోకి వచ్చింది. దీనికి ప్రత్యేక బయోమెట్రిక్ పరికరం అవసరం లేదండి. మీ ఆధార్ లింక్డ్ ఫోన్ నెంబరు మరియు కెమెరా ఉన్న మొబైల్ ఉంటే కూడా సరిపోతుంది. ఇక ముఖ్యంగా అనారోగ్యంతో మంచం పట్టిన వారు లేదా ఆసుపత్రిలో ఉన్నవారు, ఇంటి నుంచి బయటకు రాలేని వారు నెట్ సెంటర్ల సిబ్బందిని లేదా బ్యాంకు ప్రతినిధులను, కొన్ని బ్యాంకులు ఈ సేవను అందిస్తున్నాయండి, సంప్రదించి వారిని ఇంటి వద్దకే పిలిపించుకొని బయోమెట్రిక్ ఫేషియల్ వెరిఫికేషన్ ద్వారా ఏవీసీని పూర్తి చేసుకోవచ్చు. ఇక ఆరవ రకం వచ్చేసి విదేశాల్లో ఉన్న పెన్షనర్ల కోసం అండి. ఇది ముఖ్యంగా ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా లేదా ట్రెజరీ అధికారులకి వీడియో కాల్ చేసి వారి ద్వారా ధృవీకరణ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఆ దేశంలోని భారతీయ ఎంబసీకి వెళ్ళి కూడా లైఫ్ సర్టిఫికెట్ను తీసుకుని దానిని పోస్ట్ ద్వారా ట్రెజరీ కార్యాలయానికి పంపాల్సి ఉంటుంది. ఇక ఏవీసీ సమర్పణకు అవసరమైన కీలక పత్రాలండి. మీ 5 వివరాలను మీరు తప్పక ఒక కాగితంపై రాసుకుని వెంటనే తీసుకెళ్ళండి లేదా సిద్ధం చేసుకోండి. ఇవే మీకు అత్యంత అవసరం. మొదటగా ఆధార్ నెంబర్ అండి. 12 అంకాల ఆధార్ నెంబర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇక ఖచ్చితంగా పెన్షన్ ఐడి, పీపీఓ నెంబరు, ముఖ్యంగా ఇది మీ యూనిక్ ఐడెంటిఫైయర్ అండి. దయచేసి దీన్ని ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. ఇక బ్యాంక్ ఖాతా నెంబరు, మీ పెన్షన్ జమ అయ్యే బ్యాంక్ అకౌంట్ నెంబర్ అండి. ఇక మీ బ్యాంకు బ్రాంచ్కు సంబంధించిన ఇండియన్ ఫైనాన్షియల్ సిస్టమ్ కూడా ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా అవసరం. ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్ అండి. తప్పనిసరిగా మీ ఆధార్తో అనుసంధానం చేయబడినటువంటి ఒక మొబైల్ నెంబరు ఓటీపీ కోసం, అంటే ఓటీపీ ఇందుకే వస్తుంది కాబట్టి. ఇక అవసరమైతే ట్రెజరీ ఆఫీస్ కోడ్ కూడా అవసరమేనండి. కొన్ని సందర్భాల్లో సకాలంలో పూర్తి చేయాలండి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత మీ ఫోన్కు వచ్చే కన్ఫర్మేషన్ మెసేజ్ను, రసీదును చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. భవిష్యత్తులో ఏవైనా సమస్యలు తలెత్తితే ఇది ఆధారం అవుతుందండి. ఇక బయట చేయించిన వారు ఈ రిసిప్ట్ని మీ పెన్షన్ బుక్లో అతికించండి లేదా భద్రపరచడం చాలా మంచిది. ఇక రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్ విధానాలు ప్రవేశపెట్టడం వల్ల ఈ ప్రక్రియ నిజంగా సులభతరమైంది. పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరూ సకాలంలో ఈ ముఖ్యమైన పనిని పూర్తి చేయటం ద్వారా తమ హక్కులను కాపాడుకోవచ్చు. జనవరి 1 తేదీ నుంచి మీ మాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏవీసీ ప్రక్రియను మొదలు పెట్టాలని కోరుకుంటాం. మీకు మీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. వారిని కూడా ఏవీసీ సర్టిఫికేట్ని సకాలంలో సమర్పించమని మీరు సజెస్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.